హాయ్ హలో అందరికీ నమస్తే,
దారుణంగా చెబుతున్నారు ఇక్కడ వర్షం, నిజమేనా?
గుడ్ మార్నింగ్ అండి. ఏంది
చాలా దారుణంగా ఉంటుందంట వర్షం.
తుఫాన్ అంట, బయటికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో సరిపడా వస్తువులు తెచ్చుకోండి. మా కనకం కూడా ఈరోజు సరుకులు తీసుకొద్దాం అన్నది, ఈరోజు తీసుకురావాలి. 3 రోజులు తుఫాన్ అంట. గొంతు నొప్పి వచ్చింది, మొన్న జ్వరం వచ్చినప్పటి నుంచి గొంతు నొప్పి వచ్చింది. ఇప్పుడు ఓకే. రాత్రి అయితే మామూలు ఒక రేంజ్లో వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నా. ఇప్పుడు ఓకే. ఇప్పుడు వేడి వేడిగా జావ తాగుతున్నా, కొంచెం ఇంకొంచెం ఫ్రీ అవుద్దని.
దెయ్యం కూడా పట్టుకుని వదిలేసిందమ్మా అంటే ఉంటుందా? దెయ్యం పట్టుకున్నది వదిలేసిందా?
దయ్యం వదిలేసింది ఈరోజు నుంచి, దయ్యం వదిలేసింది.
పోనీ దత్తుడి గారు అంటే అయిపోయి ఉంటుంది. రేపు దత్తుడి గారి ఇంటికి వెళ్తున్నాం కదా.
నీకు కూడా దయ్యం వదిలేస్తారా?
నాకేం లేదు, నాకు దెయ్యం ఎందుకు? నాకు బంగారులో పనిచేస్తుంటే నేను ఉప్మా చేసుకోవాలి, మాట్లాడుకో.
కనకం ఇదిగో ఇదిగో ఒకసారి ఇట్రా, నీకు ఇదిగో నీకు దయ్యం వదలాలంటే ఒక మాట చూస్తా, ఇదిగో ఇట్రా, ఇదిగో ఒకే ఒకసారి, ఇదిగో ఒకే ఒకసారి దా.
నేను రాను. అరే జాగ్రత్త జాగ్రత్త.
నీకు ఒంట్లో బాగోట్లేదుగా
నేను అబద్ధం ఆడి మనిషిని కదా, నాకు ఒంట్లో బాగుంటుందండి, ఒంట్లో బాగుంటలేదని చెప్పమంటున్నాడు. నేను నో చెప్పనండి, నాకు ఒంట్లో బాగుంటుంది. పొద్దుట వెళ్ళి 4:30కి ఇక్కడ బస్సు ఎక్కి రాజమండ్రిలో దిగి కోటిలింగాల స్నానం చేసండి, దీపారాధన ఉంచుకుని, రావుజుడి దగ్గర దీపారాధన ఉంచుకుని, గంగమ్మ దగ్గర దీపారాధన ఉంచుకుని అప్పుడు వచ్చేసాను నేను. ఇప్పుడు నేను టిఫిన్కి రెడీ చేస్తున్నాను. పిచ్చోళ్ళు వేసేయండి ఇవాళ. నాకు దెయ్యం వదిలిందో దెయ్యం వదిలిందో అంటున్నాడండి.
కనకమ్మ ఆగు నువ్వు,
ఇదిగో నాకు స్టవ్ పై పెట్టాను.
ఇదిగో ఇట్రా, నాకు తెలుసు స్టవ్ నేను ఆపేసిన ఆల్రెడీ.
ఆపొద్దు, నాకు ఆకలి వస్తుంది.
నీకు ఆకలేస్తుంది, ఒకసారి నువ్వు ఎనర్జీగా ఉండాలంటే నీకు ఒక మాట చెబుతా నేను. ఆ మాట ఏందో చెప్తానా? రోజు నువ్వు ఎక్సర్సైజులు చేసినావు అనుకో ఇంకా గట్టిగా ఉంటావు.
ఓరి పిచ్చోడే, నేను ఎప్పుడు ఎన్ని ఎక్సర్సైజ్ నేను చేస్తాను, ఇప్పుడే కాదు.
అలాగా చేసేది ఇదిగో ఇలా చేయి, ఇలా.
యాక్షన్ ఏమండి వీడియో చూస్తారని నన్ను పెట్టుకుని యాక్టింగ్ చేస్తున్నారు, మీ ఇష్టం అండి, మీరు ఏం చేస్తారో మీకు తెలియదు.
మరి చూస్తారనే కదా చేపించేది, అందుకే ఇట్లా చేయి అంటున్నా.
మరి నాకు తెలుసు, నాకు నేను ఎప్పుడు నేను ఆకలి నేను అన్నం తిన్నాను బాబోయో. నాకే చెప్తాను, నాకు
ఇదిగో ఒకసారి నేను ఎక్సర్సైజులు కొన్ని చూపిస్తా, రేపటి నుంచి చేద్దుదా. ఆగిపోయింది అక్కడ గ్యాసు.
మాట్లాడకు.
కనకమ్మో ఒక్కసారి నా ఎక్సర్సైజులు చూసిపో,
నేను ఎక్సర్సైజ్ మొఖం ఎరగందన్నా నేను చెప్పు ఒకసారి.
నా ఎక్సర్సైజులు చూసిపో, ఆ తర్వాత నీ ఇష్టం ఎటైనా పో. నువ్వు నా ఎక్సర్సైజులు చెయ్యి, ఒక్కసారి చెయ్యి, వెళ్ళిపో.
ఇక్కడ బడేలు మంది జాగ్రత్త జాగ్రత్త కారిపోయింది.
బడేలమంట బడేలమని జాగ్రత్త అంట. చూడండి ఎట్ట గడుగుతుందో, ఇల్లు ఎట్ట గడుగుతుంది చూడండి. కడుగు కడుగు
ఆకలిలో దాహముండదు.
కడుగు అమ్మా, ఆగి ఎక్సర్సైజ్ చేసేది ఉంది, నేను జారుతా మళ్ళీ.
అది జాగ్రత్త మొత్తం జాగ్రత్త పడతారు.
కనకమ్మ ఒక్కసారి నా ఎక్సర్సైజ్ చూసి పో.
ఇదిగో ఇది ఎలా అన్నీ పోతుంది నీరు.
ఏందో ఈ అమ్మ ఊడుతూనే ఉంటది, కడుగుతూనే ఉంటది ముసలమ్మలాగా. ఇళ్లలో ముసలోళ్ళు ఎట్లానే పని చేస్తా ఉంటారు.
నువ్వు మడ్డోడు మరి, శుభ్రం విలువ తెలియదు నీకు. లే
కాదు ఇప్పుడు ఎందుకు కడిగినావు ఇదంతా పొద్దున?
అది జామ ఒలిగిపోయింది, పొంగిపోయింది అని చెప్పాను.
ఓకే, జాబ్ పోయినందుకు నువ్వు కడిగినావా?
లేకపోతే పెడతావు, నువ్వైనా పెడతావు, నేనన్నా పెడతా.
సరే కానీ ఇది హెల్తీగా ఉండాలంటే ఇలాంటి ఎక్సర్సైజ్ చేయాలి. మా కనకంతో చేపిస్తున్నా చూడండి.
నాకు నీరసం వస్తుందమ్మా, భోజనం చేసి చేస్తానని చెప్పాను.
ఇట్లా చెయ్యి, ఇట్లా నువ్వు ఎక్సర్సైజ్.
ఏంటి ఎవరు నేర్పుతున్నావు నువ్వు?
<laughs> ఇట్లా అంటే ఏమైంది చెప్పానా, ఈ నరాలన్నీ కదులుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ అయిద్ది, గట్టిగా ఉంటాయి పిక్కలన్నీ గట్టిగా ఉంటాయి.
నీకున్నది లేండి.
ఎట్లా
వాడి చెయ్యి ఉంటుందండి, ఎంత గట్టిగా ఉంటుందో చెప్పు.
ఎట్లా
ఇప్పుడు ఏం లేకుండా చెప్పు. ఏమో పిచ్చోడు పిచ్చిదని చేస్తే ఏంటి ఇలాగే ఉంటుందంటే చూడు, అలా అంటారు ఇప్పుడు అక్కడ కామెంట్లు. యాక్షన్ చేయకు.
నిజం సీరియస్
ఇదిగో 1 2 3 అలా 10 సార్లు అండి.
అవి కాదు.
1 2 3 10 సార్లు అండి.
నీ నీ
ఇలాగండి 1 2 3 10 సార్లు అండి. తర్వాత రన్నింగ్ అలాగా.
నీ
నాతో నువ్వు చెయ్యి అండి. ఎన్ని ఊగు
ఇగో ఇలా చెయ్యి,
ప్యాంట్ చిరిగిపోతుంది, ఇక్కడ చిరిగిపోతుంది.
చెయ్యి చెయ్యి, ఎగురు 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 అంతే.
ఎదల జాంకాయలు ఊగిపోతాయి, అక్కడి నుంచి అందరూ ఊగుతున్నాయి. లోపల వేయలేదు అంటారు, లోపల వేసినా సరే అలాగే అంటారండి.
ఏమంటే కనకం చేసే ఎక్సర్సైజ్ నేర్చుకోండి.
అర్థమైందా? అలాంటి చేయనివ్వు, నాటకం ఆడుకో.
అసలు ఆ ఎక్సర్సైజ్ చేస్తే ఎంత బలమో, ఎంత స్టామినానో, ఎంత ఎనర్జీనో నేర్చుకోండి. 100 ఏళ్ళు బతికేస్తారు ఈ ఎక్సర్సైజ్ చేస్తే. చేయగలరు.
నువ్వు బతికింది కింద నాకు అయిపోయింది, నువ్వు బతుకు.
ఇగో ఇలా చేయి, ఇలా చేయి.
నేను ఉప్మా చేసుకోవాలమ్మా,
అందుకే నేను సింపుల్గా నేర్పిస్తా, సింపుల్గా చెయ్యి. ఇదిగో
నేను చేయనది. యాక్షన్ చేస్తున్నా, బుడబుక్కలు యాక్షన్ చేస్తున్నా, బుడబుక్కలు యాక్షన్.
ఇదిగో ఇదిగో లాస్ట్ ఫైనల్, ఇదిగో లాస్ట్ ఫైనల్, ఇదిగో లాస్ట్ ఫైనల్ ఉంది కదా.
నేను చేయను, ఇంకా నేను చేయను.
ఇదిగో కనిపిస్తాను నేను కింద పడుకొని ఎక్సర్సైజ్ చేస్తే కనిపిస్తాను లేదు చూద్దాం. ఇప్పుడు కనిపిస్తా.
కొడుకుని ఎక్సర్సైజ్ పొద్దు చేసావు కదా, తేడా వస్తుందని సార్లు చెప్తున్నాను.
నీకు నేర్పిస్తున్నా నేను ఇదిగో ఇలా ఉందిగా, ఇలా ఉందిగా, ఇలా ఉందిగా.
నేను అలాంటివి చేయను, నేను ఆడదాన్ని. ఓకే. ఆ, ఆ. అలా నేను చేయను, వద్దులే బాబు. 70 ఏళ్ళ దానికి నాకెందుకు? చాలే, చాలు చాలని చెప్పాను. 10 కొట్టానంటే మళ్ళీ ఇప్పుడు కింద నేల కస్తావు. చాలు. అయ్యా ఎక్కువ తీయద్దమ్మా,
ఇదిగో ఇలా చేస్తే నువ్వు ఇలా అవుతావు. చెయ్యి చెయ్యి,
వద్దులే. నేను అలా చేయనమ్మా, ఉన్నానంటే జారిపోతుంది, నేను చేయను.
100 ఏళ్ళు బతుకుతావు.
నీ మాట విన్నానంటే
దా చెయ్యి చెయ్యి
అయ్యో బాబు చెయ్యండి. ఓ నాయన నాకు వద్దమ్మా.
చెయ్యి, ఓ అమ్మ చెయ్యి, ఎక్సర్సైజ్ చెయ్యి, 100 ఏళ్ళు బతకంటే వినట్లేదండి.
నేను చేయను, నేను ఉప్మా చేస్తాను, నువ్వు చేసుకో. వద్దు, నేను ఎలాగ చేసుకుంటాను,
ఏం చేయాలి చెప్పండి? మంచి చెప్పా నేను, అర్థం చేసుకోవట్లేదు. మనం ఏం చేయలేం దానికి. ఇగో ఈ జావ ఒకటి తాగుద్ది ఆరోగ్యం బాగుండడానికి. ఎక్సర్సైజులు చేస్తే కొంచెం స్ట్రాంగ్ ఉంటావు, గట్టిగా ఉంటావు.
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నాకు వద్దు. నేను చేసే అసలు నాకు ఎప్పుడో చెప్పారు, నేను ఎలా చేయాలని అందరికీ తెలుసు.
నువ్వు ఎలా చేయాలో అందరికీ తెలుసా?
నేను ఎలా చేస్తున్నానో అందరికీ తెలుసు.
ఇదిగో ఇలాంటి మనం నూనె వస్తువులు తిన్నప్పుడు, ఇలాంటివి తింటున్నప్పుడు, ఈ రోజుల్లో మనం తినే పదార్థం కల్తీ అంతా విషమ పదార్థం, మంచి పదార్థం కాదు. అలాంటప్పుడు ఎక్సర్సైజులు చేస్తే శరీరం కొంచెం గట్టిగా ఉంటుంది, ఎక్కువ రోజులు బతుకుతాం. ఇదేందుకు కూరగాయలు ఎక్కడ తగిలిచ్చినావు? ఏసీనా, ఫ్రిడ్జా?
ఎలకల కోసం, ఎలకలు తినేస్తున్నాయి అనేసి ఇక్కడ పెట్టా. ఇదిగో పొద్దుట అల్లం ముక్కున్నావు, నీ గొంతు నొప్పి తగ్గిపోతుంది.
ఇటు అమ్మ కొంచెం
తిను, అది అక్కడ పెట్టాను తిను.
పచ్చిదే తినాలా?
కడుగు తీసుకుంది,
పచ్చిదే ఎలా నవ్వలాలే?
కడిగేసి నువ్వు అంత తినేస్తావా?
ఛీ. ఎంత తినకూడదా?
తినొచ్చు, తింటే మంచిదే, తిను తింటే.
ఏమో మరి, అసలు ఇది నేను ఎప్పుడు తినలేదు.
ఆకలి ఉండదు దాహం.
నువ్వు నవలమనగానే నవ్వినా నువ్వు ఎక్సర్సైజ్ చేయమంటే చేయట్లేదు. ఎక్సర్సైజ్ చెయ్యి,
నాకు నువ్వు చెబుతావా, నేనా తల్లి నువ్వా? చెప్పు ఒకసారి.
100 ఏళ్ళు బతుకుతావు, 100 ఏళ్ళు బతుకుతావు.
నేను చేసేసా, నేను అలా చేసేసా. నువ్వు 100 ఏళ్ళు బతకమన్నా బతకు, 50 ఏళ్ళు బతకమన్నా బతకు. దేవుడు పొద్దుట రాసాడు, అప్పుడు అన్నాళ్ళు బతుకుతాం.
నువ్వు ఎంత తిండి తిన్నా, మనిషి ఎంత తిండి తిన్నా సరే ఎక్సర్సైజ్ ఉండాలి బాడీకి.
ఓకే, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి,
ఏమండి, నేను కామెడీ చేస్తున్నా అని అనుకోవద్దు ఎవరు, ఇది సీరియస్ అండి.
చెయ్యి.
సీరియస్నే కామెడీగా ఫన్నీగా వీడియోలో అలా మాట్లాడుతున్నా, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది ఎక్సర్సైజ్ అనేది.
ఓకే ఓకే ఓకే.
మనం తినే తిండి
నువ్వు నా ముడ్డెనకాలే మాత్రం తిరగకు, నాకు కోపం వచ్చేస్తుంది.
అంతా కలుషితం, కలుషిత పదార్థాలు. ఎంత తిండి తిన్నా మనం స్ట్రాంగ్ ఉన్నాం. తినే తిండికి ఎక్సర్సైజ్ కూడా పడాలి.
ఓకే,
అప్పుడు దాని అమ్మ జీవితం, ఏ జ్వరం రాదు, ఏది రాదు.
మరి నీకెందుకు వచ్చింది?
ఈ రోజు నుంచి మొదలుపెట్టాను నేను కూడా ఎక్సర్సైజ్ చేయడం.
నీకెందుకు వచ్చింది రోగం చెప్పు ఒకసారి.
అదే ఇన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేయకుండా నువ్వు పెట్టే పులిహోరలు పకోడీలు తిని బలిసిపోయినా.
నేనా? నేను నీకు పులిహోరలు పెట్టాను, పులిహోర చేసాను అసలు
చేయలేదు కనుక పులిహోర ట్రైన్లో.
ట్రైన్లో చేసి అప్పుడు మీ మింగేసావు బాగానే, రెండు కంటాలు మింగేసావు శుభ్రంగానే చాలు. కింద కూర్చోవాలి బాబు, చాలా కష్టం అయిపోతుంది.
అందుకని ఇంకా బాడీ కొంచెం వీక్ అయిపోయింది, జ్వరాలు
రేపు బ్రాహ్మణుల దగ్గరికి వెళ్తున్నామండి. వీడికి ఏం పట్టింది, పెళ్ళి అవుతుంది లేదు, నా దగ్గర ఉంటాడా, నన్ను చూసుకుంటాడా అన్నీ చెబుతాడండి. వెళ్తే దెబ్బకు పట్టింది ఏం వదిలేసిందండి ఇవాళ.
<laughs> బాడీ మొత్తం వీక్ అయిపోయింది, జ్వరాలు వస్తున్నాయి, జలుబులు వస్తున్నాయి, గొంతు నొప్పులు వస్తున్నాయి. అందుకే ఇంకా లాభం లేదు, ఇలా మనం తిని పడుకుంటే పని కాదు, ఇంకా ఎక్సర్సైజులు చేస్తేనే బాడీ ఫిట్గా ఉంటుందని ఇంకా ఈ రోజు నుంచి ఎక్సర్సైజులు మొదలుపెట్టానండి. ఈరోజు
ఆయనకి పాపం ఫోన్ చేయి, ఆయన చేశాడు ఫోన్ మనకి వీడియో తీసాకని.
ఈరోజు అన్ని ఎక్సర్సైజులు చేసా. చేసిన తర్వాత ఇంకా ఫన్నీగా కూడా కంటెంట్ బాగుంటుందని, ఫన్నీగా సరదాగా ఉంటుందని
తెలివైనోడు కదండి. ఇప్పుడు దీన్ని పన్నీగానా పన్నీగా గున్నీగాని వీడియోలు పెట్టేస్తున్నాడు చూసారా, ఆడికి ఎంత తెలివిలే చూడు.
ఇంకా కనకాన్ని పిలిచి, కనకం రాగనక నువ్వు కూడా ఎక్సర్సైజ్ చేద్దామని. దీంట్లో ఒక మెసేజ్ కూడా ఉంది, అంటే ఎక్సర్సైజ్ చేస్తే మనిషికి మంచిదని ఒక మెసేజ్ ఉంది. అందరూ కొద్దిసేపు అయినా లావుగున్న వాళ్ళైనా బక్కగున్న వాళ్ళైనా ఎవరైనా ఒక అర్ధ గంట ఎక్సర్సైజ్ చేస్తే బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది.
నువ్వు బాడీ నువ్వు బాగానే ఉన్నావు, ఇంక నువ్వు పైకి వెళ్ళకు, నువ్వు ఇంకా ఆ సైజు చాలు.
ఇదే చెప్పుద్ది. లేదా నేను రోజు ఎక్సర్సైజ్ చేస్తానండి. ఈరోజు నేను చాలా తొందరగా లేచిన. ఇప్పుడు టైం ఎంత ఉందో తెలుసా? 7 గంటలు.
సిగ్గు అనేది ఉండాలి.
పొద్దున్నే లేచా ఈరోజు. రోజు రోజు 10 గంటలకు లేచేవాడిని.
రాత్రి మీ అమ్మ తిట్టినట్టున్నారు, నేను చెప్పాను అస్మాను పడుకునే ఉంటాడని చెప్పి.
ఈరోజు పొద్దున్నే లేచా. ఇంకా రోజు ఇలానే లేస్తా, రోజు ఎక్సర్సైజులు చేస్తా, ఆరోగ్యంగా ఉంటా.